యేసుక్రీస్తు నామమున దేవుని బిడ్డలకందరికీ వందనాలు తెలియజేసుకుంటూ నేడు వాక్య భాగం. ప్రతిరోజు వాక్యాన్ని ధ్యానిస్తే మనలో ఉన్న చెడు తలంపులు, చెడు ఆలోచనలు పోయే అవకాశం ఉంటుంది. వాక్యం మీద మనసు ఉంచకపోతే ఈ లోకానుసారమైన ఆలోచనలు, తలంపులు మనల్ని శోధించి దేవుని నుండి మనం దూరమయ్యే అవకాశం చాలా వరకు ఉంటుంది. కాబట్టి మనం ప్రతిరోజు వాక్యం ధ్యానించాలి. యోహాను రాసిన పత్రిక పదహారవ అధ్యాయము, మీరు అభ్యంతర పడకుండా వలనని ఈ మాటలు మీతో చెప్పుచున్నాను. వారు మిమ్మును సమాజ మందిరములలో నుండి వెలివేయుదురు. మిమ్మును చంపు ప్రతివాడు తాను దేవునికి సేవ చేయుచున్నానని అనుకున్న కాలము వచ్చుచున్నది. వారు తండ్రిని నమ్మరు, తెలుసుకొనలేదు గనుక ఇలాగ చేయుదురు. అవి జరుగు కాలము వచ్చినప్పుడు నేను వాటిని గూర్చి మీతో చెప్పితినని మీరు జ్ఞాపకము చేసుకునేలాగున ఈ సంగతులు మీతో చెప్పుచున్నాను. అవి ఎప్పుడైతే జరుగుతాయో ఆ జరుగు కాలమున ఈ మాట మనకు జ్ఞాపకానికి వస్తాయి. అందుకని ఈ మాటలు మనం ధ్యానిస్తూ హృదయంలో దాచుకొని వాక్యానుసారం మాట ప్రకారం ఈ లోకంలో మనం జీవిస్తే మనం క్షేమంగా ఉండగలం. నేను మీతో కూడా ఉంటిని గనుక మొదటనే వీటిని మీతో చెప్పలేదు. ఇప్పుడు నన్ను పంపిన వాని యొద్దకు వెళ్ళుచున్నాను. నీవు ఎక్కడికి వెళ్ళుచున్నావని మీలో ఎవడను నన్ను అడగటలేదు. కానీ నేను ఈ సంగతులు మీతో చెప్పినందున మీ హృదయము దుఃఖముతో నిండి ఉన్నది. అయితే నేను మీతో సత్యము చెప్పుచున్నాను, నేను వెళ్ళిపోవటం వలన మీకు ప్రయోజనకరము. నేను వెళ్ళని ఎడల ఆదరణకర్త మీ యొద్దకు రాడు. నేను వెళ్ళిన ఎడల ఆయనను మీ యొద్దకు పంపుదును. ఆదరణకర్త అంటే ఎవరు? పరిశుద్ధాత్ముడు. మనకు అందుబాటులో లేడు, మనకు ఆయన సంచకరువుగా లేడు, మన హృదయంలో ఆయన లేడు. యేసుక్రీస్తు వారు ఈ లోకంలో సేవ చేయనప్పుడు ఆయన మాటలను, ఆయన తలంపులను, ఆయన ఆలోచనలను దేవుని మనం మనకు పరిచయం చేయడానికి మా యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చారు. నేను వెళ్ళని ఎడల ఆదరణకర్త మీ యొద్దకు రాడు. నేను వెళితేనే ఆయన మీ దగ్గరకు వస్తాడు, మీకు సహాయం చేస్తాడు. మిమ్మల్ని నిత్యం సత్య మార్గంలో నడిపించేవాడు ఆయనే. నేను మీ దగ్గర ఎన్నాళ్ళు ఉండను. అందుకని నేను వెళితేనే మీకు లాభము, నేను వెళితేనే ఆయన మీ దగ్గరకు వస్తాడు, ఆదరణకర్త పరిశుద్ధాత్ముడు. నేను వెళ్ళిన ఎడల ఆయనను మీ యొద్దకు పంపుదును. ఆయన వచ్చి పాపమును గూర్చియు, నీతిని గూర్చియు, తీర్పును గూర్చియు, లోకమును గూర్చియు, లోకమును ఒప్పుకొనజేయును.
లోకాన్ని ఆయన ఒప్పింపు చేస్తాడు. దేనికి ఒప్పించి ఒప్పింపు చేస్తాడంటే పాపమును గూర్చియు నీతిని గూర్చియు. నువ్వు పాపివి, నువ్వు మారవలసి ఉన్నది, లేదా నరకానికి వెళ్ళే అవకాశం ఉన్నది, నీ ప్రాచీన స్వభావం మంచిది కాదు అని ఈ లోకంలో ఉన్న మనుషులను ఒప్పించ ఒప్పించడానికి ఆయన ఈ లోకానికి వచ్చాడు. నీతిని గూర్చియు, ఈ లోకంలో ఉన్నదంతా అవినీతి కాబట్టి, మన అవినీతిలో ఉన్నాం కాబట్టి అవినీతి నుండి నీతిమంతులుగా తీర్చబడుటకు ఆయన మనల్ని ప్రేరేపించడానికి ఈ లోకానికి వచ్చాడు. మరియు తీర్పును గూర్చి, ముందు దేవుని తీర్పు ఉంది కాబట్టి ఆ తీర్పు మనకు లో లోను కాకుండా, ఆయన ఉగ్రతకు గురి కాకుండా, ఆయన తీర్పు నుండి తప్పింపబడాలనేసి, ఆయన ఉగ్రత నుండి తప్పింపబడాలనేసి మనల్ని ఒప్పించడానికి ఈ లోకానికి ఆయన వచ్చాడు. లోకాన్ని ఒప్పుకొనజేయను ఈ ప్రకారంగా చెప్పుచు ఒప్పింపు చేస్తాడు లోకాన్ని. లోకులు నా యందు విశ్వాసం ఉంచలేదు గనుక పాపమును గూర్చియు. లోకులు నా యందు విశ్వాసం ఉంచలేదు. ఎవరి యందు? క్రీస్తునందు. లోకులు క్రీస్తునందు విశ్వాసం ఉంచలేదు. ఆయన సిలువ వేసింది మొదలుకొని ఇంతవరకు కూడా సైతాను ఏలుబడిలో ఉన్నారు ఈ లోకం. సైతాను ఏలుబడిలో ఈ లోకం ఉంది. లోకం అనగా ఎవరు? మనమే. మనం అందరము ఈ లోకానికి సంబంధించిన వాళ్ళమే. ఈ లోకం నుంచి ఒక్కొక్కరిని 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 దేవుడు మనల్ని ఏర్పాటు చేసుకుంటున్నాడు. ఉగ్రత నుండి మనల్ని రక్షించడానికి ఆయన పరిశుద్ధాత్ముడు ఈ లోకాన్ని ఒప్పింపజేయడానికి లోకానికి ఆయన వచ్చాడు. లోకం అనగా మనమే. ఈ లోకం చెడిపోయింది అనగా ఏమిటంటే మన ప్రాచీన స్వభావం మంచిది కాదనమాట. మన హృదయం చెడిపోయింది కాబట్టి మన ప్రాచీన స్వభావం విడిచిపెట్టి సరికొత్త స్వభావాన్ని దేవుని యొద్ద నుంచి మనం పొందుకోవాలని ఆయన ఎంతో ఆశపడుతున్నాడు. నేను తండ్రి యొద్దకు వెళ్ళుట వలన మీరక నన్ను చూడరు. లోకులు నా యందు విశ్వాసం ఉంచలేదు గనుక పాపమును గూర్చియు నేను తండ్రి యొద్దకు వెళ్ళుట వలన, దేని గూర్చియు? పాపమును గూర్చియు నేను తండ్రి యొద్దకు వెళ్ళుట వలన మీరక నన్ను చూడరు గనుక నీతిని గూర్చియు ఈ లోకాధికారి తీర్పు పొందియున్నాడు. నీతిని గూర్చి ఈ లోకాధికారి తీర్పు పొంది ఉన్నాడు. ఎవడు ఈ లోకాధికారి? వాడే అపవాది, సైతాను. ఈ లోకాధికారి అనగా ఈ లోకానికి అధికారి ప్రజెంట్ వాడే. ఈ లోకానికి వాడే రాజు. ఈ లోకానికి వాడే రాజు కాబట్టి లోకం చెడిపోయింది. నేను మీతో చెప్పవలసినవి ఇంకను అనేక సంగతులు కలవు, కానీ ఇప్పుడు మీరు వాటిని సహించలేరు. అవన్నీ సంగతులు మీరు చెప్తే మీరు సహించలేరు. ఈ యేసుక్రీస్తు వారు స్వయంగా మాట్లాడిన మాటలు ఇవి. అయితే ఆయన అనగా సత్యస్వరూప అయిన ఆత్మ వచ్చినప్పుడు, సత్యస్వరూపమైన ఆత్మ పరిశుద్ధాత్ముడు వచ్చినప్పుడు మిమ్మును సర్వసత్యములోనికి నడిపించును. సర్వసత్యములోకి ఇప్పుడు మనము సత్యంలో ఉన్నాము. సర్వసత్యము, సర్వం అంటే నిత్యం. ఆయన తనంతట తానే ఏమయో బోధింపక వేటిని వింటునో వాటిని బోధించి సంభవింపబోవు సంగతులను మీకు తెలియజేయను.
తనంతటి తానే పరిశుద్ధాత్ముడు బోధింపడు. ఏం బోధిస్తాడు? తండ్రి వద్ద నుండి తీసుకొని మనకు బోధిస్తాడు. తండ్రి సహాయం తీసుకొని మనకి సహాయం చేస్తాడు ఈ పరిశుద్ధాత్ముడు. ఆయన నా వాటిలోనివి తీసుకొని మీకు తెలియజేయను. యేసుక్రీస్తు వారే తండ్రి, కుమారుడు. ఆయన దేవుడు, ఆయన మహనీయుడు. ఆయన మహిమ పరలోకంలో విడిచిపెట్టి ఈ లోకానికి బాలుడిగా వచ్చాడు, మనుషుడిగా వచ్చాడు. దేవుడే మనిషి అవతారం ఎత్తాడు. ఆయనే తండ్రి, ఆయనే కుమారుడు. ఆయన వద్ద నుంచి పరిశుద్ధాత్ముడు తీసుకొని మనకి బోధిస్తాడు. కనుక నన్ను మహిమపరుచును. ఎవరు మహిమపరుస్తారు? పరిశుద్ధాత్ముడు. తండ్రికి కలిగి ఉన్నవన్నీ నావి, అందుచేత ఆయన నా వాటిలోనివి తీసుకొని మహిమ, ఆ మహిమలో ఉన్నవన్నీ సర్వసంపదలు, జ్ఞానము సర్వసంపదలు ఆ మహిమలో ఉన్నాయి. ఈయన శరీరధారి వచ్చాడు కాబట్టి ఈయన కుమారుడు, శరీరధారి ఉన్నాడు. ఈ లోకానికి ఎలాగైతే శరీరధారి వచ్చాడో, వచ్చి శ్రమలను పొంది చనిపోయి మళ్ళీ మహిమ శరీరంతో లేచాడు. ఆ మహిమ శరీరంతోనే ఉన్నాడు అక్కడ పరలోకంలో, ఎటువంటి సందేహం లేదు. ఆయనకు శరీరం ఉంది. తండ్రికి మాత్రం శరీరం లేదు. ఆయన నిరాకారుడు, ఆయన మహిమ మాత్రమే. ఈయన శరీరంతో ఉన్నాడు. శరీరంతో రాకముందు తండ్రి కుమారుడు ఏకమై ఉన్న ఉన్నారు. తండ్రి అనగా మహిమతో ఉన్న దేవుడు. మహిమతో ఉన్న దేవుడు ఏకమై ఒక్క దేవుడిగా ఉండి ఉండేవాడు. ఎప్పుడైతే మహిమను విడిచిపెట్టి ఈ లోకానికి బాలుడుగా మనుషుడిగా వచ్చాడో అప్పుడు శరీరం శరీరాన్ని ధరించుకున్నాడు. దేవుడే శరీరాన్ని ధరించుకున్నాడు. శక్తిని, మహిమను, సర్వసంపదలను అక్కడ విడిచిపెట్టి ఏమీ లేనివాడుగా, ఒక అభిషిక్తుడుగా ఈ లోకానికి బాలుడుగా వచ్చాడు. శరీరాన్ని ధరించుకున్నాడు. చనిపోయి మహిమ శరీరంతో లేచాడు. ఈ భూమి మీద మహిమ శరీరంతో నలభై మంది కనిపించాడు. భూమి మీద సంచరించాడు ఆ మహిమ శరీరంతోనే. ఆ శరీరాన్ని ఆయన శిష్యులు కూడా తాకారు. మహిమ శరీరంతోనే ఆరోహణమయ్యాడు. అదే శరీరంతోనే మహిమ పక్కన ఉన్నాడు ఆయన. మహిమకు ఎవరు? తండ్రి. అదే మహిమ శరీరంతో రెండో రాకడలో వస్తాడు ఆయన. ఇప్పుడు ఏ శరీరంతో అయితే ఆరోహణం అయ్యాడో అదే శరీరంతో రెండో రాకడలో ఆయన వస్తాడు. ఆయన ఏ శరీరాన్ని ధరించుకున్నాడో మనం కూడా అదే శరీరాన్ని ధరించుకుంటాం. మృతులైన వారు మొదట లేస్తారు, వారికి మహిమ శరీరాలు ఇవ్వబడతాయి. అంతవరకు బ్రతుకున్న మనకి మన శరీరము రెప్పపాటులో మార్పు చెందుతుంది. రెప్పపాటులో మహిమ శరీరకంగా మనం మార్పు చెందుతాం. మొదట వాళ్ళు లేస్తారు, వాళ్ళ తర్వాత మనం లేస్తాం. మహిమ శరీరాలు పైకి లేవబడుతుంది, సంఘం మధ్యాకాశానికి ఎత్తబడుతుంది. వాటిలోనివి తీసుకొని మీకు తెలియజేయనని నేను చెప్పితని.
కొంచెము కాలమైన తరువాత మీరిక నన్ను చూడరు, మరి కొంచెము కాలమునకు నన్ను చూచెదరని చెప్పెను. కొంచెం కాలమైన తర్వాత అంటే కొన్ని రోజుల తర్వాత నేను ఆరోహణం అవుతాను కాబట్టి మీరు నన్ను చూడలేరు, చూడరు. ఇప్పుడు నేను మీ కంటికి కనిపిస్తున్నాను, ఇప్పుడు కనిపించలాగానే నిత్యం మీ యొద్ద నేను ఉండలేను, ఉండను కూడా. తండ్రి వద్దకు నేను వెళ్తాను, ఆదరణకర్త పరిశుద్ధాత్మ నేను మీ దగ్గర పంపుతాను. నేను వచ్చే వరకు ఆయనే మీకు ఆదరణకర్తగా ఉంటాడు. ఇంకొంచెం కాలం తర్వాత అప్పుడు మీరు నన్ను చూస్తారు. ఇంకొంచెం కాలం అంటే కొన్ని సంవత్సరాలు కావచ్చు, కొన్ని వేల సంవత్సరాలు కావచ్చు. అది తండ్రికి తెలుసు ఆ దినం ఏంటో, అది ఈయన కూడా తెలియదు. అప్పుడు మళ్ళీ ఆయన మనం చూస్తాం. పరలోకానికి క్రీస్తు మాత్రం ఇప్పుడు మృతులందరూ పరదేశంలో వెయిటింగ్ హాల్లో ఉన్నారు. ఇప్పుడు మరి పరలోకానికి ఎప్పుడు వెళ్తుందంటే సంఘం క్రీస్తు రెండో రాకడలోనే సంఘం పరలోకానికి ఎత్తబడుతుంది. కాబట్టి ఆయన శిష్యులలో కొందరు కొంచెం కాలమైన తర్వాత నన్ను చూడరు, మరి కొంచెం కాలమునకు నన్ను చూచెదరు. నేను తండ్రి వద్దకు వెళ్ళుచున్నాననియు ఆయన మనతో చెప్పుచున్న మాట ఏమిటని ఒకనితో ఒకడు చెప్పుకొనిరి. వాళ్ళకి అర్థం కాలేదు. కొంచెం కాలం మీతో ఉండనంటున్నారు ఆయన, మరి ఇంకో కొంచెం కాలం తర్వాత నన్ను చూస్తారంటున్నారు కదా, అదేంటనేసి వాళ్ళ వాళ్ళు అనుకుంటారు. కొంచెం కాలమని ఆయన చెప్పుచున్నదేమిటి, ఆయన చెప్పుచున్న సంగతి మనకు తెలియదని చెప్పుకొనిరి. వారు తన్ను అడగక గోరుచుందురని ఎరిగి యేసు ఎరిగి వారితో ఇట్లనెను, కొంచెము కాలమైన తరువాత మీరు నన్ను చూడరు, మరి కొంచెం కాలమునకు నన్ను చూచెదరని నేను చెప్పిన మాటను గూర్చి మీరు ఒకరితో ఒకరు ఆలోచించుకునిచున్నారా? మీరు ఏడ్చి ప్రాలాపింతురు గాని లోకము సంతోషించును, మీరు దుఃఖింతురు గాని మీ దుఃఖము సంతోషమగునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. మీరు ఏడ్చి ప్రాలాపింతురు కానీ లోకము సంతోషించును. మీరు దేనికి ఏడుస్తారు? యేసుక్రీస్తు వారిని సిలువ వేసినప్పుడు మహిళలు ఏడుస్తుండగా, అమ్మలారా మీరు నా కోసం ఏడవద్దు, మీకోసం మీ పిల్లల కోసం ఏడవండి. దేనికి ఏడవాలి? పిల్లల కోసం, మన కోసము, మన పిల్లల కోసము, మన బంధు బంధువుల కోసం దేనికి ఏడవాలి? దేనికి ఏడవాలంటే ఈ లోకం చెడిపోయింది కాబట్టి, ఈ లోకం ద్వారా వచ్చే ఆలోచనలు తలంపులు మంచివి కాదు కాబట్టి, ఈ లోకానుసారమైన ఈ శరీరంతో శరీరంలో మనం ఉన్నాం కాబట్టి, శరీరం ఈ లోకానికి సంబంధించింది. దేవుడిచ్చిన శరీరమైనా సరే శరీరము ఈ లోకానికి సంబంధించింది కాబట్టి, ఈ శరీరంలో మనం ఉన్నాం కాబట్టి శరీరానుసారమైన మనసు కలగకుండా ఆ శరీరేచ్ఛలు నెరవేర్చకుండా మన శరీరాన్ని మనం త్యజించుకొని ఆయన దగ్గర రావాలంటే ఏం చేయాలి? మన పాపాలను మనం ఒప్పుకోవాలి. మన దోషాలను, మన అపరాధములను, మన కళ్ళతో చూసిన పాపాలను, నోటితో మాట్లాడే పాపాలను, చేతులతో చేసే పాపాలను, కాళ్ళతో నడిచే పాపాలను, ఈ పాపాలను అన్నిటి విషయమే మనం దుఃఖపడాలి, ఏడవాలి, పశ్చాత్తాపడపడాలి. పశ్చాత్తాపడకుండా పాపికి ప్రాయశ్చిత్తం లేదు. పశ్చాత్తాపమే పాపికి ప్రాయశ్చిత్తం. ఆ నిమిత్తం ఏడవాలి, దుఃఖపడాలి. మీకోసం, మీ పిల్లల కోసం, మీ బంధువుల కోసం, మీ స్నేహితుల కోసం. అందుకే క్రైస్తవుడికి శ్రమలు వస్తాయి ఈ లోకంలో. దేనికి శ్రమలు వస్తాయంటే, ఈ లోకము చెడిపోయిన లోకం కాబట్టి, ఈ లోకంతో మనం కలవలేము కాబట్టి, ఈ లోకంతో కలిసి ఈ లోకంలో బ్రతకడానికి మనకు కష్టంగా ఉంటుంది కాబట్టి, ఆ ప్రకారంగా ఈ లోకం నుంచి మనము ఆ తలంపుల నుంచి, ఈ లోకం నుంచి మనం రక్షించబడాలి. దూషణ మాటలు కానీ, అవహేళనలు కానీ, తృణీకరణ, తిరస్కరణ ఇవన్నీ మనకి సంభవిస్తాయి కాబట్టి, మనకు దుఃఖం కలుగుతుంది కాబట్టి దేవుని ఆశ్రయించి మనం ఆ ప్రకారంగా మన సహాయం కోరుకోవాలి, ఆయన సహాయాన్ని పొందుకోవాలి. అందునిమిత్తం మనం దుఃఖపడాలి, తండ్రిని వేడుకోవాలి. అయితే ఈ లోకం సంతోషిస్తుంది. ఈ లోకానికి దేని సంతోషం అంటే, ఈ లోకానుసారమైన మనస్సు మరణము, అదే ఆ ఈ లోకానికి తెలియదు. కానీ ప్రజెంట్ సంతోషిస్తుంది ఈ లోకం. శరీరం బలం పెట్టి కావచ్చు, లేదా వాళ్ళ బంధువుల బలం పెట్టి కావచ్చు, లేదా ఆస్తి బలం కావచ్చు. ఆ బలాన్ని చూసుకొని, ఈ లోకంలో ఉన్న అందాలను చూసుకొని, ఈ లోకంలో ఉన్న భోగభాగ్యాలు చూసుకొని, దా తనకు కలిగిన దాంట్లో అదే లోకం, అదే శాశ్వతం అనుకొని, అదే జీవన విధానం అనుకొని ఈ లోకం సంతోషిస్తుంది. దుఃఖపడ్డాను కానీ ఏడవను కానీ ఏమాత్రం ఒప్పుకోదు లోకం. ఎందుకంటే లోకానికి సంతోషం కావాలి, ఆనందం కావాలి, క్షణికమైన ఆనందం. కానీ అది ఆనందము, ఆ సంతోషము అది క్షణికమైనది అనేసి తర్వాత సంభవింపబోనిది ఏమిటనేసి గ్రహించలేక, గ్రహించ ఆత్మజ్ఞానం లేక ఈ లోకము సంతోషిస్తుంది. మన గ్రహించే ఆత్మజ్ఞానం కలిగి ఉన్నాం కాబట్టి మనము దుఃఖపడతాం. వారికి మనకు అదే తేడా. అందుకని క్రీస్తు వారు ఈ మాటలు మనకి ఉన్నది ఉన్నట్టుగా ఇవి జరగవలసి ఉన్నది అనేసి మనకి ముందుగానే అయినా మనల్ని హెచ్చరించారు. అందుకని నా ప్రియ సోదరి సోదరులారా, మనమందరము క్రీస్తు మార్గంలో నిత్యం నడుస్తూ ఈ లోకంలో కలవకుండా వాక్యానుసారంగా ఈ లోకంలో బ్రతుకుతూ మన సాటి వారిని, మన పొరుగు వారిని అందరిని ప్రేమిస్తూ వాక్యానుసారంగా అందరిని సహాయం చేస్తూ ఈ లోకంలో బ్రతికి పరలోకానికి ఆరోహణమవుదాం. అందుకని నా ప్రభు బిడ్డలకు అందరికీ యేసుక్రీస్తు నామమున మరోసారి వందనాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.